హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్కి కింద మనకి కాలేజీ యూనిఫామ్ అయితే కింద క్లాత్ మనం బోర్డర్ హ్యాండ్స్కి బోర్డర్ ఎలా అటాచ్ చేయాలన్నది చూపిస్తున్నాను చూడండి. దీనికోసం అయితే మనం 2 ఇంచెస్ అయితే తీసుకుంటే సరిపోతుందండి. ఇలా మనం వచ్చి రివర్స్ని అయితే పైకి పెట్టుకోవాలండి. పైదైతే అడుక్కు పెట్టుకొని మనం ఇలా అడుగు నుంచి పైకి అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ప్రతిదానికి ఇలా కట్స్ అన్నది మనం కంపల్సరీ పెట్టుకోవాలండి. అప్పుడు ఏమవుతుందంటే మనకు చాలా నీట్గా అన్నది వెనక్కి తిరగబడుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా కట్స్ అయితే ఇచ్చేసుకోవాలి. కట్స్ ఇచ్చేసుకున్న తర్వాత మనం ఇలా అయితే రివర్స్ చేసుకోవాలండి. నేను దీన్ని అయితే కటింగ్ చేసేసి చూస్తున్నారు కదా, చాలా చిన్న ఫోల్డింగ్, అసలు చాలా నీట్గా నైస్గా ఉంటుందండి. మనం సింగిల్ స్టిచ్ అయితే వేసుకుంటే సరిపోతుంది, డబుల్ స్టిచ్ కూడా అవసరం లేదు దీనికి. చాలా నీట్గా అన్నది వస్తుంది చూడండి. ఇలా హ్యాండ్స్కి ఇలా బార్డర్ వేసుకోవడంతో చాలా లుక్ అన్నది ఉంటుంది చూడండి హ్యాండ్స్కి అయితే. చూస్తున్నారు కదా ఎంత నైస్గా వచ్చిందో. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీ పద్ధతిలో అయితే ఉంటుంది చూడండి. హ్యాండ్స్కి అయితే కాలేజీ యూనిఫామ్ బోర్డర్ అయితే ఇది ఈజీగా వేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా నీట్గా నైస్గా ఉన్నది చూడండి, చాలా బాగుంది. ఇంకా కింద అన్నది మనం స్టిచ్ అన్నది వేసుకోవసరం లేదు, పైన వేసుకుంటే ఒకటే సరిపోతుంది చూడండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది చూడండి.